Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు అనేది చూస్తున్నాం. తేదీ వచ్చేసి పద్దెనిమిది డిసెంబర్ ఇరవై ఇరవై మూడు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ఫ్రెండ్స్కి, అదేవిధంగా రైతు బంధువులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూస్తున్నాం గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. ముఖ్యంగా ఇక్కడ మనం మిర్చి ధరలు అనేది చూస్తున్నాం. తేదీ వచ్చేసి పద్దెనిమిది డిసెంబర్ ఇరవై ఇరవై మూడు. మొదటగా ఇక్కడ తాలు వెరైటీ మిర్చి చూసుకుంటే కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఉంది. మధ్య ధర వచ్చేసి పదివేలు, మ్యాక్సిమం ధర ముప్పై ఒకటి వేల ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు అయితే రేట్ అయితే వెళ్ళింది. తేజ వెరైటీ చూసుకుంటే కనిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు, మోడల్ ధర వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలు అయితే వెళ్ళింది. మూడు మూడు నాలుగు వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర ఆరు వేలు, మధ్యమ ధర వచ్చేసి ఇరవై ఒకటి వేలు, గరిష్ట ధర వచ్చేసి ఇరవై మూడు వేలు అయితే ఉంది. మూడు నాలుగు ఒకటి వెరైటీ మిరప వచ్చేసి కనిష్ట ధర ఏడు వేల రూపాయలు. ఇక్కడ మోడల్ ధర చూసుకుంటే పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఉంది. మ్యాక్సిమం ధర వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలు. తాలు ఏ బార్సీ వెరైటీ మిరప వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర వచ్చేసి ఏడు ఏడు వేల రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. ఇక్కడ బాడిగ వెరైటీ మిర్చి చూసుకుంటే కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, పదహారు వేల ఐదు వందల రూపాయలు వచ్చేసి మోడల్ ధర, ముప్పై ముప్పై రెండు వేల రూపాయలు వచ్చేసి గరిష్ట ధర అయితే ఉంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తా నోటిఫికేషన్ అనేది వస్తాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకుంటే తేజ ఏ బార్సీ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర పదివేల ఐదు వందలు, మధ్య ధర వచ్చేసి పద్దెనిమిది వేలు, గరిష్ట ధర వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఉంది. దేనూరు డిలక్స్ వెరైటీ మిరప చూసుకుంటే పద్నాలుగు వేలు కనిష్ట ధర, పదిహేడు వేలు మధ్య ధర, గరిష్ట ధర వచ్చేసి ఇరవై ఒకటి వేల రూపాయలు అయితే ఉంది. బాడీగా ఏ బార్సీ వెరైటీ వచ్చి చూస్తే కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందలు, మధ్య ధర పదహైదు వేల ఐదు వందల రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి ఇరవై రెండు వేల రూపాయలు అయితే ఉంది. చిల్లి ఐదు వెరైటీ మిరప చూసుకుంటే పదకొండు వేలు, మధ్య ధర పద్దెనిమిది వేలు, గరిష్ట ధర వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. మూడు మూడు నాలుగు ఏ బార్సీ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర పదివేల రూపాయలు అయితే ఉంది. మధ్య ధర వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, గరిష్ట ధర చూసుకుంటే ఇరవై వేల రూపాయలు అయితే ఉంది. ఇక్కడ తేజ ఏ బార్సీ వెరైటీ చూసుకుంటే గరిష్ట ధర అయితే ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఉంది. అదేవిధంగా చిల్లీ బాడీగా చూసుకుంటే గరిష్ట ధర ముప్పై రెండు వేల రూపాయలు అయితే రేట్ అయితే వెళ్ళింది ఫ్రెండ్స్.
అదేవిధంగా ఇక్కడ మనం బాడీగా ఏ బార్సీ వెరైటీ చూసుకుంటే ఇరవై గరిష్ట ధర ఇరవై రెండు వేల ఇరవై రెండు వేలు అయితే రేట్ అయితే వెళ్ళింది. నెక్స్ట్ మనం చిల్లి ఐదు ఏ బార్సీ వెరైటీ మిరప చూసుకుంటే ఇక్కడ మినిమం ధర, అదేవిధంగా మోడల్ ధర చూసుకుంటే పదహైదు వేలు, గరిష్ట ధర ఇరవై వేల రూపాయలు అయితే వెళ్ళింది, రేట్ అయితే వెళ్ళింది. రెండు ఏడు మూడు వెరైటీ మిరప చూసుకుంటే పన్నెండు వేల రూపాయలు మినిమం ధర. అదేవిధంగా మోడల్ ధర మరియు మ్యాక్సిమం ధర మ్యాక్సిమం ధర చూసుకుంటే పంతొమ్మిది వేల రూపాయలు. మూడు నాలుగు ఒకటి ఏ బార్సీ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర ఎనిమిది వేల ఐదు వందలు, మోడల్ ధర మరియు మ్యాక్సిమం ధర చూసుకుంటే ఇరవై ఒకటి వేల రూపాయలు. ఇది గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ పద్దెనిమిది ఇరవై పద్దెనిమిది డిసెంబర్ ఇరవై ఇరవై మూడు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగానే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని ఫ్రెండ్స్కి అదేవిధంగా రైతు బంధువులందరికీ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.